మ్యాట్రిక్స్ ఫీడ్ బూస్ట్.
ఈల్డింగ్ ఎక్కువ వచ్చింది. చాలా తక్కువ ఖర్చు, ఎక్కువ దిగుబడి.
బాగా తట్టుకునింది.
నాణ్యత ఉంది, కాయ షైనింగ్ ఉంది.
ఓహో రాబడికి రాజు.
20 ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్న రైతు మనతో పాటు ఉన్నారు. Chittoor జిల్లా వీకోట మండలంలోని కారకుంట గ్రామంలో మనమున్నాం. వారు 20 ఎకరాల్లో ఈ స్టేకింగ్ పద్ధతిలో కర్రలు, వెదురు బొంగులు ఇలాంటివి నాటుకొని ఈ టమాటా సాగు చేస్తున్నారు. చాలా సంవత్సరాలుగా సాగు చేస్తున్న అనుభవం వారికి ఉంది. మొత్తం 4 దశలుగా టమాటా వేసుకున్నామన్నారు. ఎకరంలో ఈ పంట సాగు చేయడానికి ఒక ఎకరానికి సుమారు 2.5 లక్షల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నామని చెప్తున్నారు. ఎందుకు 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది, ఎంత దిగుబడి తీసుకోగలుగుతున్నారు, ఎన్ని బాక్సులు కట్ చేస్తే ఒక బాక్స్ ధర ఎంతకు వెళ్తుంది, మొత్తంగా పెట్టుబడి పోను ఎంత లాభం తీసుకోగలుగుతున్నారనే పూర్తి స్థాయి సమాచారం వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వారి పేరు గుణశేఖర్ రెడ్డి గారు. ప్రస్తుతం మనం Chittoor జిల్లాలోని వీకోట మండలంలో ఉన్న కారకుంట గ్రామంలో ఉన్నాం. వెంకటగిరి కోట నుంచి కుప్పం వెళ్ళే దారిలో ఈ ఊరు ఉంటుంది. ఇటువైపు కర్ణాటక, అటు పక్కన తమిళనాడు, మధ్యలో ఆంధ్రప్రదేశ్. ఈ ప్రాంతం అంతా కూడా టమాటా ఎక్కువగా సాగు చేస్తూ ఉంటారు. Chittoor జిల్లా మదనపల్లి, వీకోట ఈ ప్రాంతాల్లో అంతటా కూడా. సో వారికి టమాటా సాగులో చాలా అనుభవం ఉంది. వారితో మాట్లాడి మరింత సమాచారం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం
ఎన్ని సంవత్సరాలు సాగు చేస్తున్నారు టమాటా?
సార్. 10 ఏళ్ళ నుంచి చేస్తున్నాం.
10 సంవత్సరాల నుంచి. ప్రతి ఏటా వేస్తూనే ఉంటారా?
ప్రతి ఏటా వేస్తున్నాం.
ఈ సంవత్సరం ఎంత భూమిలో వేశారు?
ఈసారి 20 ఎకరాలు వేసినాం.
20 ఎకరాల్లో. గత ఏడాది
గత ఏడాది 15 ఎకరాలు వేసినాం.
15 ఎకరాలు. ప్రతి ఏటా 15-20 ఎకరాలు వేస్తూనే ఉంటారు.
వేస్తూనే ఉన్నాం.
ఇప్పుడు 20 ఇది ఎన్నాళ్ళ క్రితం వేసుకున్నారు తోట? ఇది
ఇది 75 డేస్ ముందు వేసినాం.
75 రోజులు అవుతుంది ఇప్పటికి.
అవును, స్టార్ట్ అయింది.
కటింగ్ ఇప్పుడు స్టార్ట్ అయినందా? ఇది ఫస్ట్ కటింగ్. ఈరోజు కటింగ్ చేస్తున్నారు కదా జన్మంతా.
ఫస్ట్ కటింగ్ ఏడ ఒక కాయ వచ్చింది, ఒక కాయ వచ్చింది సార్.
ఈరోజు ఫస్ట్.
ఈరోజు వచ్చింది ఫస్ట్.
ఇది 20 ఎకరాల్లో వేసామన్నారు కదా, అంటే ఒకేసారి 20 ఎకరాలు నాటుకుంటారా?
లేదు లేదు, స్టెప్ బై స్టెప్ 5 ఎకరాలు 5 ఎకరాలు 5 ఎకరాలు అట్లా వేసినాం.
అంటే ఎన్ని రోజులు ముందు వేసుకున్నాక ఎన్ని రోజులకి రెండో స్టెప్ వేసుకుంటారు?
ఒక 20 డేస్ బ్యాక్ బ్యాక్ వేసి.
20 రోజులు 20 రోజులు అలా గ్యాప్ తీసుకొని వేసుకుంటారు.
అవును.
అంటే 75 రోజులు అంటే మనం జూన్ మొదటి వారంలో ఉన్నాము.
ఏప్రిల్ 4వ తేదీ 5వ తేదీ అట్లా వేసినాం.
ఏప్రిల్ 4, 5వ తేదీలో వేసుకున్నారు. అంటే నిండు ఎండాకాలం కదా, మీ దగ్గర ఎండాకాలంలో వేసుకున్న ఏమి మొక్క మాడిపోవడం కానీ దిగుబడి రాకపోవడం కానీ అలా ఏమీ జరగదా?
ఎండాకాలంకి ఎక్కువ ఇప్పుడు వైరస్ అటాక్ అవుతూ ఉంది.
వైరస్
గత 2 ఏళ్ళ నుంచి ఫుల్గా అటాక్ అవుతుంది సార్. ఇప్పుడు దిగుబడి కూడా నాకు 40% వచ్చింది, 40% వచ్చింది.
40% మాత్రమే. అంటే ఎంత రావాలి సగటున?
ఎకరానికి వచ్చేసి సుమారుగా 3000 నుంచి 4000 బాక్స్ కోయాలి.
3000 నుంచి 4000 బాక్స్. ఒక బాక్స్ అంటే ఎంత బరువు తూగుతుంది?
18 కిలోలు ఉంటుంది.
18 కేజీలు సుమారుగా. అలాంటివి 4000 బాక్సులు తెగాల ఒక ఎకరానికి వచ్చేసి.
అవును.
ఎంత తెగుతున్నాయి ఇప్పుడు?
ఇప్పుడు వచ్చేసి 1000 అంటే ఎక్కువ.
1000 బాక్స్ అంటే 4000లో 1000 బాక్స్ అంటే చాలా తక్కువ కదా.
అవునవును.
ఎందుకని అలా ఎన్నాళ్ళుగా జరుగుతుంది ఇట్లా?
2 ఇయర్స్ నుంచి జరుగుతూ ఉంది సార్.
2 సంవత్సరాల నుంచి.
అవును.
ఎందుకని అంటే ఏంటి కారణం ఏమిటి మీరు దిగుబడి తగ్గడానికి?
అది ఎక్కువ ముడత వచ్చేస్తుంది సార్, టెంపరేచర్ వల్ల కానీ, లేదా ఎక్కువ వాన పడి టక్కని మళ్ళా టెంపరేచర్ రైజ్ అవ్వడం వల్ల కానీ దాని నుంచి ఎక్కువ ముడతొచ్చి వైరస్ అటాక్ అయ్యి దిగుబడి తగ్గిపోతూ ఉంది.
అంటే ఎక్కువ రోజులు చేను ఇలా యాక్టివ్గా ఉండడం లేదు, పెరగడం లేదా?
చేసింది మళ్ళీ
ఈ కర్రలు ఇంత ఇంత పైకి వేసుకున్నారు కదా, సాధారణంగా ఇంత పైకి పెరుగుతుంటాయి కదా చాలా చోట్ల, ఇవి పెరగడం లేదా మీ అసలు?
మాకు కూడా అంత హైట్ పోయేదే, కానీ ఇప్పుడు వైరస్ వల్ల ఆ తక్కే స్టాప్ అయిపోయింది, ఇక్కడికే ఆఫ్ అయిపోయింది.
ఏది ఇక్కడికే ఆగిపోతుందా? అంటే ఇంకా పెరగదా ఇది?
పెరుగుతుంది సార్, ఇంకొంచెం పోతుంది అంతే.
ఇంకొంచెం ఇది ఇక్కడ వరకు, ఇంకా అంత మించి పెరగడం లేదు.
అవును, అంత మించి పెరగదు.
ఏది 2 సంవత్సరాల నుంచి ఇలా జరుగుతుంది.
అవును,
అంత పూర్వం 4000 బాక్సులు తీసేవాళ్ళ?
అంతకుముందు అయితే 4000 బాక్సులు తీస్తూ ఉంటే ఆ హైట్ వెళ్ళిపోతా ఉండే ఫుల్గా.
అట్లా వెళ్ళేది. ఇప్పుడు 2-3 సంవత్సరాల నుంచి ఇలా ప్రాబ్లం వస్తుంది.
అవును
అంటే కంటిన్యూస్గా టమాటా వేస్తున్నారు కాబట్టి ఇలా సమస్య వస్తుందా?
అవును సార్.
అంటే ఇంక వేరే పంటలు ఏం వేయరా ఈ వైపు? అందరూ టమాటానేనా?
ఈ వైపు మాత్రం కర్ణాటక, మన ఇక్కడ ఆంధ్ర, ఈ కోలార్ జిల్లా, ఇక్కడ Chittoor జిల్లాలో మాత్రం ఈ టమాటా జూన్ జూలైలో ఎక్కువ వేస్తారనమాట పంట.
ఏది కర్ణాటక అంటే కోలారా? ఇది పక్కన కోలార్ డిస్ట్రిక్ట్, Chittoor జిల్లాలో. ఇటువైపు తమిళనాడు వెళ్తే కృష్ణగిరి ఇది ఉంది కదా, ఇక్కడ కూడా టమాటా వేస్తారా? తక్కువ తక్కువ.
అక్కడ తక్కువ, అక్కడ వాతావరణం వేడి ఎక్కువ కాబట్టి అక్కడ వేయరు, మనకి ఇక్కడ మాత్రమే పండుతుంది అనమాట.
ఓకే, ఇక్కడ వాతావరణం అనుకూలంగా ఉంటుందని ఎండాకాలంలో ఎక్కువగా వేస్తారు.
అవును,
అంటే ఎక్కువ ఎండాకాలం ఏప్రిల్ మే నెలల్లోనే వేస్తారా, వేరే సీజన్లో కూడా టమాటా వేసుకుంటారా?
మనకి ఏప్రిల్లో వేస్తే బాగా రేటు తగులుతుంది, జూన్ జూలైలో కాపు వస్తుంది కాబట్టి ఇండియాలో మొత్తం అంతా డిమాండ్గా ఉంటుంది కాబట్టి
వేరే చోట్ల ఎక్కడా దొరకదు ఆ సమయంలో, ఎవరు అనుకూలంగా ఉండదు కాబట్టి వేయరు, మీరు వేసుకుంటారు.
ఉండదు కాబట్టి వేయరు. 1000 బాక్స్ మనకి ఎకరాకు 1000 బాక్స్ దిగుబడి వచ్చినా కూడా మనకి 1000 2000 కన్నా పోతే 1000 బాక్సులకి 20 లక్షలు దాకా వచ్చేస్తుంది.
ఏది బాక్స్ ధర 2000 రూపాయలు కనుక పోతే 1000 బాక్సులు దిగుబడి వచ్చినా 20 లక్షలు రావడానికి అవకాశం.
20 లక్షలు ఖర్చు ఒక 5 లక్షలు తీసేసినా కూడా మిగిలింది మిగిలిపోతుంది అనమాట.
10-15 లక్షలు మిగలడానికి అవకాశం ఉంటుంది.
అవును
ఆ ధర వస్తుందేమో ఎండాకాలంలో వేసుకుంటే అన్నట్టుగా వేస్తూ వస్తున్నారు.
అవును.
2.5 లక్షలు ఏదో ఖర్చు అవుతుంది ఎకరానికి అని చెప్పినారు ఇంతకుముందు. అసలు ఎందుకు 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది? ఏమేమి మొదలవుతుంది?
ఫస్ట్ ఇది 30% మైక్రో పెప్పర్ వేస్తాను అనమాట, మల్సింగ్ షీట్.
ఏది మల్చింగ్, కలుపు ఇది రాకుండా
అవును, కలుపు రాకుండా ఎక్కువ వాతావరణము టెంపరేచర్ ఎక్కువ వేడి తగలకుండా చెట్టుకి మనం వేసే ఫర్టిలైజర్ కానీ అంతా కరెక్ట్గా అది అందిస్తుంది అనమాట మొక్కని.
ఎక్కడ వేస్ట్ అవ్వకుండా మొక్కకు మాత్రమే అందడానికి కోసం అట్లా వేసుకుంటారు.
దాని తర్వాత ఈ వరికసు కూడా వేసామన్నమాట, కూలింగ్ వరిగడ్డి కూడా వేస్తామన్నమాట.
వరి కసువు, వరి గడ్డి, ఎండుగడ్డి వేసుకున్నారు.
ఇది వరిగడ్డి కూడా వేస్తామన్నమాట.
ఎందుకని ఇట్లా వేసుకున్నారు మొత్తం అంతా కూడా?
అది కూలింగ్ చెట్టుకి ఆ టెంపరేచర్ ఏప్రిల్ మేలో ఎక్కువ టెంపరేచర్ వస్తుంది.
ఈ దీని మీద డైరెక్ట్గా సన్లైట్ పడితే వేడి ఎక్కువ ఉంటుంది, కాలుతుంది అని చెప్పేసి దీన్ని వేసుకున్నారు, వరి గడ్డి వేసుకుంటున్నారు.
వరిగడ్డి వేసుకుంటే దీని మీద వేడి ఎక్కువ పడినా కూడా అది ఆపేస్తుంది. మనం ఇచ్చే ఫర్టిలైజర్ బాగా చెట్టుకి హెల్తీగా బాగా అందిస్తుంది అని దీన్ని వేసుకొని
ఎంత పడుతుంది ఒక ఎకరానికి వరి కసువు? ఎంత పడుతుంది గడ్డి?
గడ్డి ఒక 10,000 పడుతుంది సార్.
10,000 రూపాయలు ఖర్చా. ఈ మల్చింగ్కి ఎంత అవుతుంది ఒక ఎకరానికి?
ఈ మల్సింగ్కి వచ్చేసి ఎకరాకి 6 కట్టెలు, కట్ట వచ్చేసి 2500 పడుతుంది.
15,000 ఎకరాకు సుమారు 15,000, ఇది ఒక 10,000, 25,000.
అవును.
ఒక పంటకి పనికి వస్తుందా ఇది? మళ్ళీ ఏమైనా వేరే ఒకే పంటకి తీసేస్తారు.
లేదు, ఒకే పంటకి తీసేస్తాం. ఒకే పంట.
డ్రిప్
డ్రిప్పు వస్తుంది సార్, లైఫ్ వస్తుంది.
అయితే 2-3 పంటలు వాడతారు.
అవును, వస్తుంది.
ఆహా. సో డ్రిప్ కూడా కొంత ఖర్చు అవుతుంది.
అవును.
అంటే 2-3 పంటలు ఇప్పుడు ఎకరానికి ఎంత పడుతుంది సుమారు? ఒక ఖర్చు ఒక పంటకు 10,000 ఖర్చు పడుతుందా
18,000 పడుతుంది సార్.
ఒక ఎకరానికా? మొత్తం
ఒక ఎకరానికి 18,000.
అంటే 3 పంటలకు వస్తుంది కాబట్టి 3 6,000 7,000 అలా ఒక పంట ఖర్చు వస్తుంది.
అవును అవును.
అంటే ఇప్పటికి 15,000, ఈ కసువు 10,000, 25,000, అది ఒక 7,000, 30 32,000 పైన వచ్చేసింది. దున్నకాలు ఎన్నిసార్లు దున్నుకుంటారు? అంతకుముందు ఏం పంట వేసి ఉన్నారు ఇందులో?
ఇందులో దీనికి ముందు బంతి చెట్లు వేసినాం.
బంతి చేను. బంతి చేను వేసి తీసేసినాక ఇది వేసుకున్నారు.
అవును.
బంతి చేను తీసిన తర్వాత ఎన్నిసార్లు దున్నుకున్నారు ఈ భూమిని మొత్తం?
ఒక 8 సార్లు దున్నుకున్నాం.
8 సార్లా? ఏం అన్నిసార్లు దున్నాలా?
ఆ దున్ని ఒక 2 నెలల గ్యాప్ ఇడిచి తర్వాత వేస్తాం.
ఆహా, ముందు దున్నుకొని అంటే జనవరి ఫిబ్రవరిలోనే పంట అయిపోతుంది.
ఆ పంట అయిపోతుంది.
అయిపోయినాక మార్చి అట్లా గ్యాప్ ఉంచుతారు.
మార్చి ఏప్రిల్లో మొత్తం రెడీ చేసుకొని ఏప్రిల్ ఫస్ట్ వీక్ కానీ సెకండ్ వీక్ కానీ నాటుకునేస్తాం.
8 సార్లు దున్నుకుంటారు.
అవును.
ఎట్లా దున్నుతారు? అంటే కల్టివేటర్ వేస్తారా? దేంతో ఎక్కువ?
కల్టివేటర్ 5 మడకలు వేస్తాము, 9 మడకలు వేస్తాము, కట్టర్ వేస్తాము, అంతా చేస్తాం.
రోటోవేటర్ కూడా వేస్తారా?
రోటోవేటర్ కూడా వేస్తాం.
కల్టివేటర్ 9 మడకలు వేస్తారు, 5 మడకలు వేస్తారు, తర్వాత రోటోవేటర్ కూడా వేస్తారు.
అవును
ఇట్లా మొత్తం 7-8 సార్లు దున్నుకుంటారు.
అవును
దున్నుకున్న తర్వాత బోదెలు కొట్టుకున్నారా? రైజ్డ్ బెడ్స్ ఏదో ఇట్లా వేసుకున్నారుగా, ఎత్తు మడులు పోసుకున్నారు.
అవునవును. బోదలే దానిపైన పశువుల పేడ ఎరువు కన్నా వేసుకొని ఒక 50 లోడ్లు పశువుల్ని లారీలో తోలుకొని వేసుకొని దానికి అంతా తమిళనాడు
ఎక్కడ తెచ్చుకుంటారు మీరు? తమిళనాడు అంటే మీకు దగ్గరలో ఉంది కాబట్టి అక్కడ నుంచి.
దగ్గరలో ఉంది కాబట్టి వస్తుంది.
అంటే ప్రతిసారి వేసుకుంటారా?
ప్రతిసారి వేస్తాం, ప్రతి సంవత్సరం వేస్తాం.
ప్రతి సంవత్సరం? అంటే ఇప్పుడు వేసారు, ఇంకా మళ్ళీ బంతి వేసినప్పుడు ఇంకా వేయరు. ఓ టమాటా
ఇది తీసేస్తాం, దాని తర్వాత దీంట్లోనే బంతి పొడి చేస్తాం.
దీనిలోనే బంతి మళ్ళీ నాటుకుంటారు. ఏది టమాటా అయిపోగానే.
సెకండ్ క్రాప్. అవును, రెండే పంటలు.
రెండే పంటలు. ముందుగా ఏప్రిల్ మేలల్లో టమాటా నాటుకుంటారు. టమాటా అయిపోతున్న తర్వాత అక్టోబర్ నవంబర్లో బంతి వేసుకుంటారు.
బంతి వేస్తాం, అంతకు మించి మేము.
ఇంకంతమించి మూడో పంట ఏం వేయరు. సో ఒకసారి మాత్రం సంవత్సరంలో ఒకసారి పశువుల ఎరువు ఇది వేసుకుంటారు.
అవును
దానికి ఎంత ఖర్చు వస్తుందండి సుమారుగా?
సార్. మొత్తానికి నేను ఎకరానికి 2,50,000 పెట్టినాను సార్.
2,50,000. అంటే అందులో ఈ కర్రల ఖర్చు, ఈ దారం వైర్ కట్టుకోవడము, మధ్య మధ్యలో ఈ కొమ్మలు లేపి మళ్ళీ దారాలు వేసుకోవడం కూడా చాలా ఖర్చుతో కూడిన పని అంటుంది కదా ఇవి.
కట్టకి అంతా మొత్తం ఖర్చు.
అంటే ఇది నేలను పడిపోకుండా కడతారా ఇవి?
ఆ నేలకు పడిపోకుండా దీన్ని కట్టేది ఇట్లా తీగలు కట్టుకుంటా ఉంటాం సార్. ఇది పోయే కొద్దీ కట్టుకుంటా పోవాలి.
ఓకే. సో అట్లా ఈ అన్ని ఖర్చులు ఉంటాయి.
అవును.
అంటే అంతకుముందు 35,000 ఆ పైన అయింది, దున్నకాల ఖర్చు ఉంది, తర్వాత ఈ బెడ్ వేసుకోవడానికి ఖర్చు అవుతుంది. మొక్కలు ఎన్ని మొక్కలు పడతాయి ఒక ఎకరానికి మీరు వేసుకునేది?
ఎకరానికి 7,000 మొక్క పడుతుంది.
ఎకరానికి 7,000 మొక్క. ఎంత తీసుకుంటారండి వరుస వరుస మధ్యన దూరం ఎంత?
4.5 ఫీట్స్ ఉంది.
4.5 అడుగులు. మొక్కకు మొక్కకు మధ్యన ఎంత?
మొక్కకి మొక్కకి 1.25 అడుగుంది సార్.
1.5.
1.5 1.25.
1.25 కానీ 1.5. దీన్ని అలా తీసుకున్నప్పుడు అంటే జిగ్జాగా స్ట్రైట్గా మధ్యలోనే పెట్టుకుంటారు, ఒకే లైన్లో పెట్టుకుంటూ పోతారు.
స్ట్రైట్ ఒకే మొక్క వేసి.
ఇట్లా 7,000 మొక్కలు పెట్టుకుంటారు.
అవును.
మొత్తం అంతా ఒకటే వెరైటీ వేసుకుంటారా లేదంటే మార్చుకొని అవి కొన్ని ఇవి కొన్ని?
ఆ 2 వెరైటీలుగా వేసినాను.
రెండు వెరైటీ.
అవును.
ఏ ఏం వేస్తున్నారు?
సాహు వేసినాను, సింజెంటా వాళ్ళది సాహు వెరైటీ, పిహెచ్ఎస్ వాళ్ళది 34 అని వచ్చింది, ఆ వెరైటీ వేసినాను.
ఒక్కసారి ఒకటి కాదు, ఇప్పుడు ఈ రెండు వేసుకున్నారు, మళ్ళీ సారికి వేరే వేసుకుంటారు, మారుస్తూ ఉంటారా?
కొత్త వెరైటీ వచ్చే కొద్దీ కొత్త ఇట్లా పోతూ ఉంటాం,
మరి వైరస్ వస్తుంది కాబట్టి ఇంకా మారుస్తూ చూస్తుంటారు కదా.
చేంజ్ చేసుకుంటా పోవాలి.
కూలీల కటింగ్కి ఖర్చు అవుతుంది ఇంకా
అది ఒక 50,000 వస్తుంది సార్.
ఒక 50,000. ఏది ఎకరానికి 50,000.
ఎకరానికి 50,000 వస్తుంది.
ఎట్లా బాక్స్ తెంచితే లెక్కని ఇస్తారా వాళ్ళకి? ఎలా ఇస్తారు? ఇక్కడ కటింగ్ వచ్చి ఇప్పుడు పని చేస్తున్నారు కదా చాలామంది.
కటింగ్ వాళ్ళకి వచ్చేసి 300 ఇస్తాం సార్.
300 రూపాయలు. ఉదయం నుంచి వచ్చేసి
ఉదయం 7 గంటలకు వస్తారు, 2 గంటలకు వెళ్ళిపోతారు.
మధ్యాహ్నం 2 గంటలకు వెళ్ళిపోతారు. వాళ్ళకి 300 రూపాయలు.
అవును
వాళ్ళు ఎన్ని బాక్సులు వీలైతే అన్ని బాక్సులు కటింగ్ చేస్తారు.
అవును.
ఇంకేం పనులు పడతాయి ఎక్కువగా? లేబర్ అంటే మనుషుల అవసరం దేనికి పడుతుంది ఇందులో?
దీనికి ఎక్కువ లేబర్ ఖర్చు వస్తుంది సార్. ఈ తీగలు కట్టడం కానీ, కాయ కోయడం కానీ, దీంట్లో సెంటర్లో కల్తీ తీయడం కానీ.
తీగలు కట్టడం. కలుపు తీస్తారా ట్రాక్టర్తో ఏమైనా దున్నుతారా?
తీయేస్తాం సార్, తీయేస్తాం.
మొదట్లో మనుషులు పెడితే తీయాలి.
మనుషులు పెట్టే తీయాల.
కర్రలన్నీ బాతుకున్నారు కాబట్టి దున్నుకోవడానికి లేదు ఇంకా.
అవునవును
చెట్టు చిన్నగా ఉన్నప్పుడైనా మనుషులు పెట్టి తీయించాల్సిందే.
అవును, తీసేయాల్సింది.
ఎన్నిసార్లు తీస్తారు కలుపు?
3 సార్లు తీస్తాం.
3 సార్లు తీస్తారు. ఇంక ఎరువు ఏం వేస్తారు? పశువులు ఎరువు వేసుకున్నారు కదా, వేరే ఇంకే ఎరువులు వేస్తారు?
పశువుల ఎరువుల తర్వాత వేపిండి, కానకపిండి, టీఏపి, కాంప్లెక్సు, సిఎంఎస్ ఇదంతా దుక్కు మీద చల్లేసుకొని, ఫస్ట్ దుక్కు మీద చల్లేసుకొని సాల్ తోలుకొని పేపర్ వేసుకొని, దాని తర్వాత డ్రించింగ్స్ వేసుకొని, దాని తర్వాత ఒకటి ఒకటి స్టెప్ బై స్టెప్ 999, 222 0, 1261 ఆ డ్రిప్పులు అనేసాం.
ఫస్ట్ బోదెలు వేసుకోకముందే డ్రిప్లో ఇస్తారా? డ్రిప్లో ఇస్తారా లేదా డ్రిప్లోనే? ఇంకెందుకంటే మల్చింగ్ వేసాం కాబట్టి కుదరదు కూడా.
అవునవును అవును.
డ్రిప్లోనే ఇస్తూ పోతూ ఉంటారు. ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తారు?
వారానికి వీక్లీ వన్ టైం, వీక్లీ వన్ టైం అది ఇస్తాము, మైక్రో న్యూట్రియన్స్ ఇస్తాము.
వీక్లీ ఒక రోజు ఇవ్వాల్సిందే.
అట్లా చేసి కూడా మాకు 40% వస్తూ ఉందన్నమాట.
అట్లా చేసినా కూడా ఇదంతా ఖర్చు 2.5 లక్షల రూపాయల వరకు వస్తుంది సుమారుగా.
అట్లా అవును అవును.
ఏది లేబరు కయ్య ఖర్చుతో చెప్పినారా? కటింగ్ కలుపుకొని
కటింగ్ కలిపితే 3 లక్షలు అవుతుంది సార్.
కటింగ్ కలిపితే 3 లక్షలు అవుతుంది.
అవును.
తెగులు ఏమొస్తున్నాయి మరి ఈ టమాటాలు ఈ వైరస్ కాకుండా?
ఈ వైరస్ కాకుండా నల్ల మచ్చ పడుతుంది, లీఫ్ లైనర్స్, ఈ లీఫ్ లైనర్స్ పడుతుంది.
నల్ల మచ్చ, అక్కడక్కడ ఆకు మాడిపోయినట్లుగా.
అవి రెండు మాత్రం ఎక్కువగా పడతాయి.
ఎలా కంట్రోల్ చేసుకుంటారు వాటిని మీరు?
వాటినంతా దగ్గరలో ఉండే షాప్లో అడిగితే వాళ్ళే ఇస్తారు. మంచి మంచి మెడిసిన్ వస్తూ ఉంటుంది, వాళ్ళు ఇస్తారు. దాన్ని బట్టి మేము కొట్టించుకుంటా ఉంటాం.
సో వాళ్ళు చెప్పిందే ఎప్పుడైనా వాళ్ళు ఏం చెప్తారో చూసుకొని దాన్ని బట్టి తీసుకుంటారు.
అవును అవునవును
ఓకే, అట్లా ఈ తెగులు వస్తున్నాయి. వాటర్ ఎన్నిసార్లు ఇస్తారు? నీళ్ళు ఎంత అవసరం పడుతుంది?
సార్. వాటరు రోజుకి 1 అవర్ ఇస్తాం అంతే.
రోజుకు 1 అవర్ సరిపోతుందా?
సరిపోతుంది.
ఎండలు బాగా ఎక్కువగా ఉన్నప్పుడు
ఎండలు ఎక్కువ ఉన్నప్పుడు 1 అవర్ ఇస్తే చాలు. ఎక్కువ ఇస్తే కూడా దిగు తేమ అవుట్ సైడ్ వచ్చేసిందంటే వేస్ట్ అయిపోతుంది.
జాస్తి ఇస్తే కూడా మళ్ళీ బాగోదు.
జాస్తి ఇస్తే కూడా వేస్ట్ అయిపోతుంది. ఒక గేట్ వాళ్ళకు 1 అవర్ ఇస్తాం.
ఒక గేట్ వాళ్ళతో ఒక 1 అవర్ సరిపోతుంది.
అవును, అయిపోతుంది.
సో ఎట్లా ఎన్నిసార్లు కటింగ్ చేస్తారు మరి టమాటా దిగుబడి మొదలైనాక?
దిగుబడి మొదలైనాక ఇప్పుడు 40% వచ్చింది కాబట్టి నాకు 20-25 డేస్లో మొత్తం హార్వెస్ట్ అంతా అయిపోతుంది, ఖాళీ అయిపోతుంది.
ఎక్కువ రావట్లేదు దిగుబడి కాబట్టి త్వరగా అయిపోతుంది.
ఎక్కువ రావడం లేదు. అదే ఎక్కువ బాగా 90-100% వచ్చిందంటే 2 మంత్స్ దాకా వస్తుంది అనమాట.
ఏది దిగుబడి మొదలు ఇక్కడ నుంచి 2 మంత్స్, ఇప్పటికి ఒక 3 మంత్స్ అవుతుంది దగ్గర, ఇంకో 2 మంత్స్ అంటే మొత్తం 5-6 మంత్స్ క్రాప్ కానీ ఇప్పుడు అలా లేదు.
2 మంత్స్ వస్తుంది. అవును అవును అవును, ఇప్పుడు అలా లేదు,
ఇంకా 3-4 మంత్స్లోనే మొత్తం అయిపోతుంది.
అయిపోతుంది. ఈ షాంపల్ స్టార్ట్ అయింది, 20-25 రోజులు 30 రోజులకు మొత్తం అయిపోతుంది.
30 రోజులకు మొత్తం అయిపోతుంది.
అవును, అయిపోతుంది.
ఇప్పుడు ఏం ధర నడుస్తుంది బాక్సులు ఈరోజు కటింగ్ చేస్తా?
ఇప్పుడు వచ్చేసి కిలో వచ్చేసి 40 రూపీస్ పోతా ఉంది.
40 రూపాయలు.
అవును, బాక్స్ 18 కేజీలు 700 నుంచి 650 అట్లా పోతా ఉంది.
700 నుంచి 650. ఎక్కడికి పంపిస్తారు మార్కెట్కి మీరు?
మేము ఇక్కడ దగ్గరలోనే వీకోట మార్కెట్ ఉంది, పెద్ద మార్కెట్.
వీకోట్లో పెద్దగానే ఉంటుంది టమాటా అది.
ఇంకా మనకి ఎక్కువ రేటు ధర పలుకుతుందంటే కోలార్ కూడా వెళ్ళిపోతాం.
కోలారు బాగా వస్తుందా మీకు?
అవును,
మదనపల్లి, అంగళ్ళు ఇట్లా కూడా?
మదనపల్లి కన్నా కోలార్ ఎక్కువ, మన దీని సౌత్లోనే పెద్ద మార్కెట్ అనమాట కోలార్.
కోలారే పెద్దది, మదనపల్లి మీద కొద్ది పెద్ద
పెద్ద మార్కెట్ సౌత్, మన సౌత్ ఇండియాలోనే కోలార్ ఎక్కువ పెద్ద మార్కెట్.
టమాటా విషయంలో.
అవును,
సో అక్కడికి పంపిస్తారు.
అక్కడ పంపిస్తాం.
ఇక్కడికంటే అక్కడ ఒక రూపాయి ఎక్కువ వస్తుంది
అక్కడ ఇక్కడికన్నా అక్కడ 50 రూపాయల నుంచి 100 రూపాయలు ఎక్కువే పోతుంది.
బాక్స్కి.
అవును,
అంటే 18 కేజీల బాక్స్ అంటే ఒక 5 రూపాయల కేజీకి ఎక్కువ పడే అవకాశం ఉంది.
ఇక్కడ 700 పోతా ఉంటే అక్కడ 800 నుంచి 900 పోతా ఉంటుంది.
కానీ ట్రాన్స్పోర్ట్ ఖర్చులు పెరుగుతాయా?
ట్రాన్స్పోర్ట్ ఛార్జీ ఒక 10 రూపాయలు ఎక్కువ వస్తుంది.
10 రూపాయలు ఎక్కువ వస్తుంది. ఎంత దూరం వస్తుంది మీకు కోలారు ఇక్కడికి?
40-45 కిలోమీటర్స్ దగ్గర, 4 కిలోమీటర్లు
వీకోట అంటే దగ్గర, ఎంత 4 కిలోమీటర్లు. ఇక్కడ ఇట్లా ఈ మార్కెట్లోకి పంపిస్తుంటారు. ధరలు ఎప్పుడు ఇట్లే ఉంటున్నాయా? ఓసారి తగ్గడం ఓసారి పెరగడం ఏమైనా జరుగుతుందా?
సార్. మామూలుగా ఇయర్లో 2 మంత్స్ మాత్రం ఎక్కువ అప్ అండ్ డౌన్ అవుతుంది.
ఏ 2 మంత్స్
అప్ అండ్ డౌన్ అంటే రేటు వచ్చే ఛాన్స్ ఉంటుంది అని మేము పదే పదే దానే చేస్తూ ఉంటాం.
ఏది ఎండాకాలంలో వేస్తారా?
ఎండాకాలం ఏప్రిల్లో నాటుకుంటాం కాబట్టి జూన్ జూలై జూన్ జూలైలో ప్రతిసారి వచ్చే అవకాశం ఉంది, ఎక్సెప్ట్ చేస్తాం, పంట వేసుకుంటున్నారు.
జూన్ జూలైలో బాగా వస్తుంది అని మీరు ఎక్స్పెక్ట్ చేస్తూ పంట వేస్తారు. వస్తుందా మరి ప్రతిసారి?
వస్తుంది సార్, జూన్ జూలై కంపల్సరీ అమ్ముతుంది. ఆగస్ట్ ఫస్ట్ వీక్ అంతా డౌన్ అయిపోతుంది.
ఆగస్ట్ ఫస్ట్ వీక్ కల్లా డౌన్ అయిపోతుంది.
ఆగస్ట్ ఫస్ట్ వీక్ అంతా డౌన్ అవుతుందంటే తమిళనాడు, కర్ణాటక, వేరే ప్రాంతాల్లో అంతా క్లైమేట్ కోల్డ్ అవుతుంది, వాళ్ళు అప్పుడు స్టార్ట్ చేస్తారనమాట,
వేరే ప్రాంతాల్లో పంట వచ్చేస్తుంది, వాళ్ళు వేసుకుంటారు. వాళ్ళు జూన్లో అట్లా నాటుకుంటారు కాబట్టి ఇంకా వాళ్ళకి ఆగస్టులో నుంచి వాళ్ళ పంట వచ్చేస్తుంది.
వాళ్ళకి స్టార్ట్ అయిపోతుంది,
సో అప్పటి నుంచి మన ధరలు ఇక్కడ ధర తగ్గిపోతుంది.
తగ్గిపోతాయి సార్.
అట్లా మీరు ఎండాకాలంలో వేసుకోవడం వల్ల అలా ఉంది. పోయిన సంవత్సరం గత ఏడాది ఇదే సీజన్లో బాగా ధరలు ఉన్నట్టున్నాయి కదా, ఎంత పలికింది అప్పుడు?
అప్పుడు నాది కొద్దిగా ఒక 10 రోజులు ముందు అయిపోయింది సార్, ముందు అయిపోయింది.
వెనక్కి ముందు అయిపోయిందా?
అప్పటికి ఒక 50 లక్షలు వచ్చింది సార్.
మొత్తం అంత మీద 15 ఎకరాలు వేసుకున్నాను అన్నారు పోయినసారి.
అంత. అవును అవును
మొత్తం అంతా వెళ్తే 50 లక్షలు అట్లా వచ్చింది. ఈ సంవత్సరం అయితే మరి ఇప్పుడు ధరలు, పోయిన సంవత్సరం బాక్స్ ఈ సీజన్లో అయితే 2000 పోయినట్టుంది కదా, ఇప్పుడు 700 650 నడుస్తుందని అంటున్నారు ధర.
అవునవును
అంటే అప్పుడు ఎక్కువ వచ్చింది, ఎప్పుడు రాలేదు కదా అంత ధరలు పోయిన సంవత్సరం వచ్చినంత ధరలు.
అవునవును రాలేదు. అవును రాదు.
ఈసారి నార్మల్గా ఉన్నాయి.
అవును
ఇంకా పెరుగుతాయని ఏమైనా అనుకుంటున్నారా ఈ సంవత్సరం కూడా?
సార్, ఈసారి కూడా ఒక 20 డేస్ తర్వాత నా అంచనా ప్రకారం క్రాప్ తక్కువ, 40% దిగుబడి, ఒక 1000 రూపాయల నుంచి దాటుకోవచ్చు అనుకుంటున్నాను సార్.
1000 రూపాయల పైన వస్తుందేమో అనేది అనుకుంటున్నారు.
అవును అవును అవును
అట్లా అయితే కనుక ఇంకా మంచి లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది.
అవును.
ఏం ఇంకా ఈ వైరస్ ఇది వేరే టమాటాని ప్రతి సంవత్సరం వేయకుండా 1-2 సంవత్సరాలు గ్యాప్ ఇచ్చిన వాళ్ళకి కూడా ఈ వైరస్ వస్తుందా మీరు చూసారా?
ప్రతి చోట ఇదే స్టార్ట్ అయిపోయింది సార్. ఇప్పుడు అందరి భూముల్లో స్టార్ట్ అయిపోయింది.
ప్రతి చోట అందరి భూముల్లో ఇట్లా
కర్ణాటక, ఆంధ్ర, తమిళనాడు అంతలెక్క టెంపరేచర్ ఓవర్ అవడం వల్ల ఇట్లా అయిపోయింది.
ఏది వేడి పెరుగుతోంది కాబట్టి అట్లా అవుతుంది.
అవును,
ఇంకా మీరు టమాటా కాకుండా ఇంకేం వేస్తారు?
టమాటా బంతి రెండే సార్.
టమాటా, బంతి.
అవును,
ఈ మొక్కలన్నీ మీరు ఎక్కడ తెచ్చుకుంటారు? ఇవి మీరు నర్సరీ ఉందని చెప్పారు.
మందే నర్సరీ ఉంది కాబట్టి, అమృత నర్సరీ ఉంది కాబట్టి మేమే తెచ్చుకొని మేమే వేసుకుంటాము.
ఆహాహా. టమాటా నారంతా మీరే వేసుకుంటారు.
అవును.
మీ నర్సరీలో వేరే బంతి అవి కూడా అమ్ముతున్నట్టున్నారు.
అవునవును.
ఓకే. సో ఈ మొత్తానికైతే టమాటా పెట్టుబడి గతంతో పోలిస్తే పెరిగిందా, తగ్గిందా, అలాగే ఉందా?
ఇయర్ ఇయర్ ఎక్కుతా పోతా ఉంది సార్. ఫర్టిలైజర్స్ కానీ మెడిసిన్ కానీ అంతా పెంచుకుంటా పోతా ఉన్నారు. లేబర్ స్కూల్ కూడా ఎక్కువైపోతూ ఉంది, ఖర్చు ఎక్కువ వస్తూ ఉంది, ఆదాయం తగ్గిపోతూ ఉంది, రిస్క్ అంతా ఎక్కువ.
అంటే గతంలో ఉన్నట్టుగా మొదటి లాభం అయితే లేదు. అంటే 2-3 సంవత్సరాల నుంచి దిగుబడి తగ్గుతోంది, ఖర్చు పెరుగుతుంది.
అవును, ఖర్చు పెరుగుతుంది.
ఇంకా మరి వేరే పంటలు వేరే ఏమైనా వేద్దామనే ఆలోచనలో లేరా ఎవరు కానీ?
వేరే పంటలు ఏది వేసినా అంత పెద్దగా రాదు సార్, ఇదైతే బాగా వస్తుంది, మిగులుతుంది.
అందుకని ఇంకా లాభం వచ్చినా నష్టం వచ్చినా దీంతోనే వెళ్ళాలన్నట్టుగా ఇదే వేసుకుంటూ వెళ్తున్నారు.
అవునవును అవును.
ఓకే ఓకే, రైట్ అండి, thank you.
Okay, thank you.
ఇది రైతు గుణశేఖర్ రెడ్డి గారు చెప్తున్నది. 20 ఎకరాల్లో టమాటా సాగు చేస్తున్నారు. మనం చూస్తున్న ఈ తోట అంతా కూడా 70-75 రోజుల క్రితం ఏప్రిల్ నెల మొదటి వారంలో, రెండో వారంలో అలా నాటుకున్నామని చెప్తున్నారు. ఈ 20 ఎకరాలు కూడా 5 5 5 5 ఎకరాలు చొప్పున 4 దశలుగా వేసుకున్నారు. ముందుగా ఇది నాటుకొని తర్వాత 20 రోజుల తర్వాత ఇంకోటి ఇంకోటి అట్లా వేసుకుంటూ వస్తున్నామని చెప్తున్నారు. మొదటిసారి ఇప్పుడు ఈ సీజన్లో అయితే ఇప్పుడు ఈరోజే కటింగ్ జరిగింది. సుమారు 100 బాక్సుల వరకు కటింగ్ జరిగినట్టుగా వాళ్ళు చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే మార్కెట్లో ఒక బాక్స్ కంటే 18 కేజీల బరువు తూగే బాక్స్ ధర 650 రూపాయల నుంచి 700 రూపాయల వరకు ధర పలుకుతుంది. పక్కనే ఉన్న వీకోట మార్కెట్లో ఇస్తున్నామని చెప్తున్నారు. ఇక్కడికి ఒక 40-45 కిలోమీటర్ల దూరంలో ఉన్న కర్ణాటకలోని కోలార్ మార్కెట్కి తీసుకెళ్తే మాత్రం ఇక్కడికంటే కూడా కేజీకి 3-4 రూపాయలు అధికంగా కూడా కొన్నిసార్లు వస్తుంటాయి అనేది కూడా వాళ్ళు చెప్తున్నారు. ఎందుకంటే కోలార్లో అతిపెద్ద టమాటా మార్కెట్ ఉందని అన్నారు. సో కానీ వీళ్ళు టమాటా సాగు చేసే క్రమంలో ఒక ఎకరానికి 2.5 లక్షల రూపాయల వరకు పెట్టుబడి పెడుతున్నారు. ఇంకొక 50,000 రూపాయలు టమాటా కటింగ్ చేయడానికి కానీ ఇందులో పనిచేసే లేబర్ మొత్తానికి కూడా వాళ్ళకు ఇవ్వాల్సి ఉంటుంది. సో మొత్తంగా 3 లక్షల రూపాయలు ఒక ఎకరానికి ఖర్చు అవుతుంది. ఈ దుక్కి దున్నుకోవడానికి అంతకుముందు బంతి వేసుకుంటాం, ఒక 2 నెలల పాటు ఖాళీగా ఉంచుకుంటాం దున్నుకొని, తర్వాత ఇందులో బెడ్ వేసుకొని టమాటా సాగు చేస్తున్నామని చెప్తున్నారు. ఒక ఎకరానికి వచ్చేసి 7,000 వరకు మొక్కలు పడుతున్నాయని చెప్తున్నారు. ఎందుకంటే 3-3.5 అడుగుల దూరంలో వరుసకు వరుసకు మధ్యన గ్యాప్ తీసుకున్నారు. అడుగు అడుగున్నర కంటే కూడా కొంత ఫీటు అలా ఫీటున్నర ఆ దూరం తీసుకొని టమాటా మొక్కలు వేసుకున్నారు. ఇట్లా వేసుకున్నారు. కానీ గతంలో అయితే ఒక ఎకరా నుంచి 4,000 బాక్సుల వరకు దిగుబడి తీసుకునే వాళ్ళం. గత 2 సంవత్సరాల నుంచి ఏదో వైరస్ వచ్చేసి ఆకులన్నీ ముడుచుకుపోతున్నాయి. ఎండాకాలంలో వేసుకున్నప్పుడు ఆ వాతావరణం సమస్యలతోటి చెట్టు సరిగా పెరగడం లేదు. కేవలం 1000 బాక్సుల వరకే తీసుకోగలుగుతున్నాం. 1000 బాక్సులు తీసుకున్నా మంచి ధర వస్తే మాత్రం మంచి లాభం వస్తుంది. 2,000 రూపాయల బాక్స్ వెళ్తే 20 లక్షల రూపాయల వరకు వస్తుంది. ఆ సమయంలో 1,00,000 2 లక్షల రూపాయల ఖర్చు కూడా పెరుగుతుంది. ఎక్కువ రోజులు దిగుబడి వస్తుందంటే ఎక్కువ రోజులు ఖర్చు పెరుగుతుంది. కాబట్టి 5 లక్షల రూపాయల వరకు ఖర్చు పోయినా కూడా 10-15 లక్షల రూపాయల లాభం మిగిలే అవకాశం ఉంటుంది. అలా కాదు, ఇప్పుడు మాత్రం కేవలం 1000 బాక్సులు దిగుబడి వస్తున్నాయి అని చెప్తున్నారు. 1000 బాక్సులు కూడా మంచి ధర అంటే 1000 రూపాయల వరకు ధర వెళ్తే మాత్రం అట్లా కూడా 10 లక్షల రూపాయల వరకు వచ్చే అవకాశం ఉంటుంది. 3-4 లక్షల రూపాయలు ఖర్చు పోయినా కూడా 5-6 లక్షల రూపాయల వరకు మిగిలే అవకాశం ఉంది. కాబట్టి మేము టమాటా వైరస్ వచ్చినా, దిగుబడి తగ్గినా, ఖర్చు పెరిగినా అదే మాకు తెలుసు కాబట్టి ఎక్కువగా టమాటానే సాగు చేస్తున్నాము. ఇక్కడ Chittoor జిల్లాలో మనం వీకోట మండలంలో ఉన్నాం, కుప్పానికి సమీపంగా ఉంటుంది ఈ ప్రాంతం. ఇక్కడే ఉన్న మదనపల్లి, పక్కన ఉన్న కర్ణాటకలోని కోలార్, ఈ ప్రాంతం అంతా కూడా ఎండాకాలంలో టమాటా సాగు చేయడానికి ఎక్కువ మంది ఆసక్తి చూపిస్తుంటారు. ఎందుకంటే కొంత వాతావరణం ఇక్కడ ఎండాకాలంలో టమాటా సాగుకు అనుకూలంగా ఉంటుంది. ఏప్రిల్ మే నెలలో నాటుకుంటారు. జూన్, జూలై, ఆగస్టు నెలల వరకు వీళ్ళకి దిగుబడి వస్తుంది. కాబట్టి జూన్ జూలైలో ఇతర ప్రాంతాల్లో నుంచి ఎక్కడ కూడా దిగుబడి రాదు, చాలా తక్కువగా వస్తుంది మొత్తం భారతదేశంలోనే. అప్పుడు వీళ్ళ దగ్గర ఉన్న టమాటాకి డిమాండ్ పెరిగి మంచి ధరలు వస్తాయన్న దాంతో ఎక్కువ మంది సాగు చేస్తూ ఉంటారు. కాకపోతే ప్రతి సంవత్సరం ఇదే పంట వేసుకోవడం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులు అయితేనేంది, వైరస్ వంటి సమస్యలు అయితే మాకు చాలా వస్తున్నాయి. అందుకనే విత్తనాలు కూడా మారుస్తూ వస్తుంటాము. 20 ఎకరాల్లో మొత్తం ఒకే విత్తనం వేయకుండా కొంత భూమిలో ఒక విత్తనం, కొంత భూమిలో ఒక విత్తనం మారుస్తూ వేస్తున్నాము. అయినా కూడా ఆ సమస్యలు అయితే కంటిన్యూ అవుతున్నాయి. ఎక్కువ రోజులు పంట వేయకుండా మార్చి చూస్తే మాత్రం అలాంటి సమస్యకు దూరంగా ఉండే అవకాశం ఉందేమో అనేది మాకు అనిపిస్తుంది అనేది చెప్తున్నారు. ఇది ఆ సమస్యను ఏ విధంగా అధిగమించాలనే దాని గురించి కూడా మేము చాలామంది రైతులను కలిసి మాట్లాడుతున్నాం అనేది కూడా వాళ్ళు చెప్తున్న దాన్ని బట్టి తెలుస్తుంది. ఎవరైనా ఎక్కడైనా టమాటా సాగు చేయాలంటే మాత్రం ఇంత పెద్ద మొత్తంలో సాగు చేయాలంటే ఎండాకాలంలో కాకుండా ఇతర సీజన్లో కూడా సాగు చేసే వాళ్ళు చాలామంది ఉంటారు. ఏ సీజన్లో సాగు చేస్తే ధర వస్తుంది, ఎంత పెట్టుబడి పెట్టుకుంటే ఎంత దిగుబడి తీసుకుంటే ఎంత ధరకు అమ్ముకుంటే ఎంత లాభం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది, పెట్టుబడి పోననే విషయాల మీద అవగాహన పెంచుకున్న తర్వాత మాత్రమే కొత్తగా సాగు మొదలు పెట్టాలి. చాలామంది సాగు చేస్తూనే ఉంటారు. టమాటా సాగులో చాలామందికి అన్ని ప్రాంతాల్లో కూడా ఎక్కువ మందికి అనుభవం ఉంది. కొత్తగా చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇప్పటికే అనుభవం ఉన్న వాళ్ళని వెళ్ళి కలిసి దాంట్లో ఎంత పెట్టుకోవాలి, ఏ సమయంలో పెట్టుకుంటే బాగుంటుందన్న విషయాల మీద వాళ్ళ అనుభవాన్ని అడిగి తెలుసుకున్న తర్వాత మాత్రమే నిర్ణయం తీసుకోవాలని తెలుగు రైతుబడి సూచిస్తుంది. మనం మరొక వీడియోలో మరొక వ్యవసాయ సంబంధిత విషయంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. నమస్తే.
నమస్కారం.
టీవీలో వస్తుంది.